విశ్వనాథ్, మీ చంద్రశేఖర్ మహాదేవ్ కాశీ నుంచి. కాశీలో విశ్వనాథుని మందిరమునకు దగ్గరగా గ్రౌండ్ ఫ్లోర్ అండి, మెట్లు ఏమీ లేవు. ఒక చక్కటి రూము. రోజులకు కానీ, తొమ్మిది రోజులకు కానీ, తొమ్మిది నెలలకు కానీ వారు చాలా చాలా ఇంటి ఓనర్స్ మంచివారు. వాళ్ళు ఇవ్వడానికి మన తెలుగు వాళ్ళకి చాలా తక్కువ ప్రైస్కి ఇస్తారు. ఇది ప్రస్తుతం మీ చంద్రశేఖర్ మహాదేవ్ ఆధీనంలోనే ఉంది. కాబట్టి మీరు ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించినట్లయితే ఇది ఇవ్వవచ్చు. విశ్వనాథుని మందిరానికి ఇంచుమించు ఒక రెండు నిమిషములు మాత్రమే పడుతుంది. చాలా చక్కటి రూము. జై కాశీ విశ్వనాథ్.